నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు advocate. ఈ మధ్య సైబర్ క్రైమ్స్ బాగా పెరిగిపోయినాయి. అపరిచిత వ్యక్తులతోటి స్నేహం, అది కూడా ఫేస్బుక్, ఇంటర్నెట్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఇట్లాంటి కేంద్రాలని బేస్ చేసుకొని సోషల్ మీడియాలో అపరిచిత వ్యక్తులు మనకు ఫ్రెండ్ రిక్వెస్ట్లు పంపడం, దాన్ని ఆమోదించడం, ఆ తర్వాత ఫ్రెండ్ రిక్వెస్ట్ కాక పరిచయాలుగా మారటం, ఆ తర్వాత ఇంకా దూరం పోయేటటువంటి పరిస్థితి. కొంతమంది ఇల్లీగల్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్న పరిస్థితి, కొంతమంది పబ్బులు బార్లకు పోతున్నటువంటి పరిస్థితి, కొంతమంది తనకు సంబంధించినటువంటి ఆర్థిక విషయాలని అవతల వ్యక్తులతోటి షేర్ చేసుకోవడం, మన బలహీనతలను అవతల అంచనా చేసుకొని ఆసరా తీసుకొని మరి మనకు స్నేహంగా ఉన్నట్టు యాక్ట్ చేస్తూ సైబర్ క్రైమ్స్ పాల్పడుతున్నటువంటి ఒక పరిస్థితి, క్రిమినల్ కేసులు పెడుతున్న పరిస్థితి, బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి ఒక పరిస్థితి, ఇదంతా డ్యామేజ్ జరుగుతూ ఉంది. అందుకనే అపరిచిత వ్యక్తులతోటి మీరు స్నేహాలు చేయకండి. అపరిచిత వ్యక్తులు మీకు ఏదైనా ఫ్రెండ్ రిక్వెస్ట్లు పెడితే వాటిని యాక్సెప్ట్ చేయకండి. అపరిచిత వ్యక్తులు మీ ఇంటికి వస్తా అంటే రానియకండి. అపరిచిత వ్యక్తులు వాళ్ళ ఇంటికి పిలిస్తే మీరు పోకండి. ఆ రకంగా ఎవరైనా అపరిచిత వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఒక పరిస్థితి ఉంటే మీరు cyber crime toll free number 1930కు మీరు నిర్భయంగా ఫోన్ చేయండి. దాంతో మీకు ఒక ప్రొటెక్షన్ వస్తుంది. Thank you. జాగ్రత్తగా ఉండండి, సేఫ్టీగా ఉండండి, సేఫ్గా ఉండండి. Thank you.